మరొక బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. భారత్ పాకిస్తాన్ సరిహద్దులో ఉద్రిక్తతల నేపథ్యంలో నేడు కీలక సమావేశాలు జరగనున్నాయి. కాసేపట్లో భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం కానుంది. సరిహద్దుల్లో భద్రత, సైనిక సన్నద్ధతపై చర్చించనున్నారు. ఆ వెంటనే రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ భేటీ కానుంది. రెండు వేల పంతొమ్మిది తర్వాత తొలిసారి రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం జరగబోతోంది. అయితే పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయాలన్న విపక్షాల విజ్ఞప్తిపై ఈ భేటీలో చర్చించనున్నారు. ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ కూడా నేడు సమావేశం కానుంది. ప్రత్యేక పరిస్థితుల్లో అత్యవసర నిధుల కేటాయింపుపై నిర్ణయం తీసుకోనున్నారు. సాయంత్రం కేంద్ర కేబినెట్ భేటీ జరగనుంది. కీలక అంశాలపై కేంద్ర కేబినెట్లో చర్చించనున్నారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత కీలక నిర్ణయాలు తీసుకున్న కేంద్రం పాక్పై మరిన్ని చర్యలకు సిద్ధమవుతోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ లో అందించే సిద్ధంగా ఉన్నారు ఢిల్లీ నుండి. Yes Ramakrishna.
అయితే ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో కేంద్ర కేబినెట్ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రులంతా కూడా అటెండ్ అవుతున్నారు. ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్టుగైతే తొలుత కేబినెట్ కమిటీ, ఈ భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం అవుతుంది. దీనికి జాతీయ భద్రతా సలహాదారుడు అజిత్ దోవల్, అలాగే కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ తో పాటు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా హాజరవుతున్నారు. అయితే ఈ ఈ మీటింగ్ లో మెయిన్ గా మనం కానీ చూసుకున్నట్టుగైతే మాత్రం నెక్స్ట్ స్టెప్ ఏంటనేది, భద్రత మీద ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, వారికి వెళ్ళాలా వద్దా, వారికి వెళ్తే ఏంటి పరిస్థితి అనేది కూడా ఇక్కడ చర్చించబోతున్నారు. మరీ ముఖ్యంగా ఆ చూసుకుంటే ఈ సమావేశం తర్వాత, సిసిఎస్ సమావేశం తర్వాత మెయిన్ క్యాబినెట్ సమావేశం ఉంది. దానికి అందరినీ కూడా ఇన్వైట్ చేస్తారు. ఇక్కడ తీసుకున్న డెసిషన్స్ మెయిన్ క్యాబినెట్ మీటింగ్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దాని ప్రకారం చూసుకొని అవసరమైతే పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు కూడా ఏర్పాటు చేసి వారి విషయాన్ని ఇంటిమేట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ కానీ వారు కానీ జరిగే లెక్క జరిగే అవసరం ఉన్నట్టుగైతే మాత్రం తప్పనిసరిగా పార్లమెంట్ ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు అయితే జరుగుతుంది. వారు కానీ డిక్లేర్ కాకపోతే, వారు కానీ చేయకపోతే మాత్రం పార్లమెంట్ సమావేశాలు అయితే జరగవు. ఇప్పటికే రాహుల్ గాంధీ అలాగే మల్లికార్జున ఖర్గే కూడా ఈ వారికి సంబంధించినటువంటి అంశాలపై డిస్కస్ చేసేటప్పుడు కంపల్సరీగా పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో అవసరమైతే పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు కూడా ఏర్పాటు చేసి మరి ఆ ఈ దీనికి వారం అన్ని చర్చించే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ రోజు రెండు కేబినెట్ మీటింగ్లు కూడా చాలా కీ మీటింగ్స్. ఈ మీటింగ్స్ బేస్ చేసుకుని ఫర్దర్గా పాకిస్తాన్ విషయంలో ఏం చేయాలనేది డిసైడ్ చేస్తారు.
Okay right, thanks for the information Ramakrishna.